Sundara Kanda Parayanam. సుందరకాండ పారాయణములో 36వ సర్గ. హనుమంతుడు సీతకు రాముని ఉంగరం ఇవ్వడం. జై శ్రీరామ్. హనుమంతుడు సీతకింకా గట్టిగా నమ్మకం కలగడానికి, తల్లి, నేను వానరుణ్ణి, రాముని దూతను. ఇదిగో రామనామాంకితమైన రాముని ఉంగరం చూడు. నిన్ను నువ్వు నమ్మడం కోసం రాముడు నీకోసం ఆశ పెట్టుకుని ఉన్నాడని నీకు తెలియజేయడానికి రాముడివ్వగా నేనిది తీసుకుని వచ్చాను అని చెబుతూ ఉంగరం ఇచ్చాడు. ఉంగరాన్ని చేతపుచ్చుకొని సీత రాముని దక్షిణహస్తమే తన చేతికి దొరికినంతగా ఆనందించింది. ఆమె ముఖం ఆనందోత్ఫుల్లమైంది. తర్వాత భర్తృ సందేశం వల్ల హర్షము, దానివల్ల సిగ్గు పొంది, వానరోత్తమ, నువ్వు మహాపరాక్రమశాలివి, చాలా సమర్థుడవు, ప్రాజ్ఞులలో మేటివి. నువ్వు ఒక్కడవే ఈ రాక్షస నగరానికి రాగలిగిన వాడవు. ఈ సముద్రము నూరామడలు వెడల్పైనది, కానీ నువ్విది చిన్న పంట కాలువ దాటినట్లు దాటేశావు. నువ్వు కపిసామాన్యుడు కావని నాకు తోస్తుంది. కనుకనే లేశమైన సంభ్రమం లేదు, రావణుడంటే భయం కూడా లేదు. రాముని పంపినా నువ్వు వచ్చావు కనుక నాతో మాట్లాడతావు దువు. బలపరాక్రమాలు తెలుసుకోకుండాను గుణగణతులు పరిశీలించకుండాను రాముడెవరినీ దూతగా పంపడు. నా అదృష్టం వల్ల సత్యసంగరుడైన రాముడు, లక్ష్మణుడు కుశలంగా ఉన్నారు. రాముడే క్షేమంగా ఉంటే యుగాంతాగ్నిలాగా భూమండలమంతా బుగ్గి చేసేయగలడు. వారు దేవతలను కూడా నిగ్రహించగలరు. కానీ నా దుఃఖానికి అంతులేనట్లు కనబడుతుంది. రాముడు నా కోసం దుఃఖించి క్షీణించిపోవడం లేదు కదా. ఆయన చేయవలసిన ప్రయత్నాలన్నీ చేస్తున్నాడు కదా. సంభ్రాంతుడై అతను దీనుడై పడి ఉండడం లేదు కదా. నా రాముడు మిత్రుల ఎడల సామదానోపాయాలు, శత్రువుల ఎడల దానభేద దండోపాయాలు ప్రయోగిస్తూ కుశలి అయి ఉన్నాడు కదా. రాముడు కొత్త వారితో స్నేహం చేసుకుంటున్నాడా? వారును అతని స్నేహం కోరుతున్నారా? రాముని స్నేహితులందరూ మంచివారేగా, వారాయన శ్రేయస్సు కోరుతున్నారా? రాముడు దేవతానుగ్రహం సంపాదించుకున్నాడు కదా, ఆయనకు దైవబలం ఉందా? ఈ ఎడబాటు వల్ల రామునికి నా ఎడల గల స్నేహం తగ్గిపోకుండా ఉందా? అతను దుఃఖాలు పోగొడతాడా? అతను కష్టాలకు తగడు, సుఖాలకు తగినవాడు. ఈ కష్టం వల్ల అతను కృంగిపోకుండా ఉన్నాడు కదా. కౌసల్య, సుమిత్ర, భరతుడు వీరి క్షేమ వార్తలు తెలుస్తున్నాయా? ఈ శోకం వల్ల రాముడు తక్కిన పనులు మానుకోకుండా ఉన్నాడా? నన్ను రక్షించాలని చూస్తున్నాడా? భ్రాతృవత్సలుడైన భరతుడు అన్నకు సాయంగా ఒక అక్షౌహిణీయ సేవ అయినా పంపుతాడా? వానరాధిపుడైన సుగ్రీవుడు నా కోసం తన వానర సేవనతో స్వయంగా వస్తాడా? శూరుడు శస్త్రాస్త్రవేది అయిన లక్ష్మణుడు రాక్షసులను సంవరించే ఉద్దేశంతోనే ఉన్నాడు కదా. రౌద్రమైన అస్త్రముతో త్వరలోనే రావణుడు కూలి బుగ్గి అయిపోవడం నేను చూస్తాను కదా. నా రాముని మొహం సదా బంగారపు తామర పువ్వులాగా మెరుస్తూ ఉంటుంది.
ఈ వియోగ దుఃఖములో ఆ మొహం వాడిపోలేదు కదా. ధర్మం కోసం రాజ్యం విడిచిపెట్టి నన్ను అడవులకు తెచ్చినప్పుడు కొంచెమైనా దుఃఖం ఎరగని నా రాముడు ఇప్పుడు కూడా ధైర్యంగానే ఉన్నాడు కదా. రాముని మీద నాకున్నంత స్నేహం తల్లికి తండ్రికి తక్కిన వారికి కూడా లేదు. కనుకనే రాముని సంగతి తెలుసుకునేదాకా నేను జీవించి ఉన్నాను. ఇలా ఎన్నో ప్రశ్నలు వేసి సీత ఊరుకుంది. అప్పుడు హనుమంతుడు చేతులు శిరస్సున దోయిలించుకొని, సీతమ్మ తల్లి, రాముడు నువ్విక్కడ ఉండినట్లు ఎరగడు. అంచేత ఆయన నీకోసం రాలేదు. నేను వెళ్ళి చెప్పగానే నీ రాముడిక్కడికి గొప్ప సేనతో కదిలి వస్తాడు. రాముడు తన బాణాలతో సముద్రం స్తంభింపజేసి లంకలో ఉన్న రాక్షసి పురుగునైనా లేకుండా నాశనం చేశాడు. రాముడు దేవదానవులడ్డు వచ్చినా వారిని వధించి నీకోసం వస్తాడు. నీ ఎడల కలిగిన శోకంతో రాముడు సింహం వాతపడ్డ ఏనుగులాగా బాగా చిక్కిపోయాడు. అమ్మా, నేను ఒట్టేసి చెప్తున్నాను, నువ్వు తప్పకుండా రాముణ్ణి కలుసుకుంటావు. నువ్వు త్వరలోనే ప్రస్రవణ గిరి మీద ఉన్న రాముణ్ణి చూస్తావు. రాముడిప్పుడు మాంసం తినడం లేదు, మద్యపానం చేయడం లేదు. కేవలం కందమూల ఫలాలతో ప్రాణం నిలుపుకుంటున్నాడు. మనసు ఎల్లప్పుడూ నీ మీదే లగ్నమై ఉండటం వలన రాముడు తన మీద ఈగ వాలింది, దోమ వాలింది, పురుగు పాకుతున్నది కూడా తెలియకుండా ఉన్నాడు. వియోగ పీడితుడై రాముడు ఎప్పుడూ నిన్నే ధ్యానిస్తూ నీకోసమే శోకిస్తూ అన్యం మరిచి ఉన్నాడు. రామునికి నిద్ర రావడం లేదు. వచ్చిందంటే వెంటనే సీత అంటూ లేచి కూచుంటాడు. పండైనా పువ్వైనా మరేమైనా చక్కని వస్తువు కళ్ళబడితే రాముడు హా ప్రియా అంటూ నిన్ను తలుచుకుంటూ దీనంగా నిట్టూర్పులు విడుస్తాడు. ఆయనెప్పుడు నిన్నే తలుచుకుంటున్నాడు, నీకోసమే పరితపిస్తున్నాడు. దృఢదీక్షతో మళ్ళీ నిన్ను కలుసుకోవడానికే ప్రయత్నాలు సాగిస్తున్నాడు అని చెప్పాడు. రాముని సంగతి తనకు తెలియడం వల్ల సంతోషము, రాముడు తన కోసం చిక్కి శల్యమైపోతున్నాడని వినడం వల్ల దుఃఖము ఏకకాలంలో కలగడం వల్ల సీత ముఖం వర్షాకాలపు మబ్బు కమ్మిన చంద్రబింబంలా ఉంది. 36వ సర్గ సమాప్తము. తిరిగి మళ్ళా 37వ సర్గ హనుమ సీతను తన భుజాల మీద ఎక్కించుకొని తీసుకువెడతాననడం తెలుసుకుందాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you very much.